ఈ సచివాలయాలు కావచ్చు, లేకపోతే కనుక మెడికల్ సెంటర్స్ కావచ్చు.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఎక్కువ కట్టారు కాబట్టి ఎక్కువ కనబడ్డది వీళ్ళది.
అది. హ్మ్.
అప్పుడు ఇన్ని కట్టలేదు కదా, ఇప్పుడు ఇవన్నీ 10,000 12,000 ఉన్నాయి కదా ఆర్బీకేలు ఇట్లాంటివి.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇదంతా ఎక్కువ కనిపించింది జనానికి.
అవును.
అదే వాళ్ళ టైంలో అన్నీ లేవు కాబట్టి, అట్లాంటివి లేవు కాబట్టి గ్రౌండ్ లెవెల్లో ఇవి కనిపించాలి.
హ్మ్.
ప్రాక్టికల్గా అయితే రంగులు అప్పుడు పసుపు రంగు వేసుకునే ఉన్నాయి, ఏది మంచినీళ్ళకి కేంద్రాలు కానీ ఇట్లాంటివి. ఇప్పుడైతే అసలు ఏ ప్రభుత్వ జీవో లేకుండా కూడా రంగులు వేసుకుంటున్నారు కదా.
హ్మ్.
ఇవన్నీ తిట్టుకోవడానికి పనికొస్తాయి, విమర్శించుకోవడానికి పనికొస్తాయి.
హ్మ్.
రెండవది ఏంటి, పథకాల పేర్లు మార్పు. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉన్న పథకాలన్నీ చంద్రబాబు గారి పేర్లు మార్చుకున్నారు.
అవును.
అందులో కొన్నిటికి చంద్రన్న పెట్టారు, కొన్నిటికి ఎన్టీఆర్ పేరు పెట్టారు.
హ్మ్.
అయితే వీళ్ళంత పిచ్చలేదు ఆయనకి.
హ్మ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి దాదాపు 30 పథకాలు 35 పథకాలు లిస్టు తెస్తే అందులో జగనన్న వైఎస్, జగనన్న వైఎస్, అసలు ఇంకో పేరే లేదు, అసలు జనరల్ పేరే లేదు వాటిట్లలో.
హ్మ్. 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 హ్మ్.
అదే చంద్రబాబు గారు చూస్తే ఇప్పుడు ఒక 3-4 పేర్లు మార్చారు, ఆయన పేరు లేకపోతే ఎన్టీఆర్ పేరు, మిగతా పోస్ట్ మ్యాట్రిక్ స్కాలర్షిప్ అని ఇట్లాంటి పేర్లు, అంబేద్కర్ పేరు కానీ ఇట్లాంటివి ఉంచారు.
అవును. అంబేద్కర్‌ది. అవును. హ్మ్. అవును.
కాబట్టి పేర్లు మార్చుకోవడం అనేది సహజం.
సహజం. హ్మ్.
అతి పిచ్చ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.